మిత్రులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా స్వాతంత్రం సాధించుకొని మనం అనేక హక్కుల్ని, దేశాన్ని స్వతంత్రంగా పరిపాలించుకోవడంతో పాటు దేశంలో ఉన్న ప్రజలందరికీ వయోజన ఓటింగ్ హక్కును సాధించుకున్నటువంటి రోజు కూడా. స్వాతంత్రానికి పూర్వం అందరికీ ఓటు హక్కు ఉండేది కాదు. కొంతమంది చదువుకున్న వాళ్ళకి, కొంతమంది ఆస్తులు ఉన్న వాళ్ళకే ఓటు హక్కు ఉండేది. 1947 తర్వాత దేశంలో ఉన్న వయోజనులందరికీ ఓటు హక్కు పొందినటువంటి రోజు ఇది. ఎందుకు ఈ ఓటు హక్కు గురించి మాట్లాడుతున్నామంటే, బీహార్లో ఇప్పుడు ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ సవరణ సందర్భంగా 65 లక్షల మంది ఓట్లను ఒకేసారి తొలగించారు. ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సర్ పేరుతోటి బీహార్లో మొదలుపెట్టిన ఈ ఓటర్ల జాబితా సవరణ గతంలో ఎప్పుడూ లేని పద్ధతిలో కొత్త పద్ధతిని మొదలుపెట్టారు. దీనికి కనీస సమయం కూడా ఇవ్వలేదు. ఒక నెల రోజుల్లోనే ప్రతి ఓటర్ తమ ఓటు హక్కు కోసం దరఖాస్తు పెట్టుకోవాలి. దరఖాస్తుకు 11 రకాల డాక్యుమెంట్లు అడిగారు. కానీ 11 రకాల డాక్యుమెంట్లు అందరి దగ్గర ఉండే డాక్యుమెంట్లు కాదు. ఆ రకమైన పద్ధతిలో ఓటర్లలో ఇంత పెద్ద సంఖ్యలో ఓట్లు కోల్పోయారు. అందుకని బీహార్లో ఈరోజు ఓటు హక్కు కోసం పోరాడాల్సినటువంటి పరిస్థితి. పేదవాళ్ళు అనేక మంది ఇతర రాష్ట్రాల్లో అక్కడక్కడ ఈ వలస కార్మికులు ఎక్కువ మంది బీహార్లో, వాళ్ళందరూ కూడా ఓట్లను తిరిగి చేర్చుకోలేని పరిస్థితి. అంటే ఓటు హక్కు కావాలంటే మీకు పాస్పోర్ట్ అని ఉండాలి, లేదంటే మీకు పర్మనెంట్ రెసిడెన్స్ సర్టిఫికెట్ అని ఉండాలి, అంటే మీరు శాశ్వత నివాసితులు అని ఒక సర్టిఫికెట్ అని ఉండాలి, లేదంటే బర్త్ సర్టిఫికెట్ ఉండాలి. ఈ రకమైన సర్టిఫికెట్లు అడిగారు. ఇవన్నీ అందరి దగ్గర అందుబాటులో ఎక్కడుంటాయి? అందరి దగ్గర అందుబాటులో ఉండే ఆధార్ కార్డు, ఓటర్ కార్డు, లేదంటే current bill, water bill, property tax, ఇట్లాంటివి అందుబాటులో ఉంటాయి. వాటి ఆధారంగా ఓటు ఇస్తుంటాం. హౌస్ నెంబర్ ఉంటే చాలు ఓటు హక్కు ఇచ్చే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఈ రకమైన ఓటు హక్కు నుంచి మార్చి మీరు బర్త్ సర్టిఫికెట్ ఉండాలి, లేదా 25 ఏళ్ళ కింద మీరు ఓటు పొందినట్టు ఒక సర్టిఫికెట్, ఓటర్ లిస్టు జిరాక్స్ పెట్టాలి, ఇట్లాంటి కండిషన్స్ పెట్టి ఇప్పుడు 65 లక్షల మంది తొలగించారు. ఎందుకు ఇంతమందిని తొలగించారు అని అడిగితే మేము ఈ వివరాలన్నీ మీకు చెప్పలేము, ప్రతి ఒక్కరికి వివరాలు చెప్పే పరిస్థితి లేదు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్తుంది. మరి ఇంతమంది ఓటు హక్కు పోయిన తర్వాత చివరికి ఎలక్షన్ కమిషన్ చెప్పింది 65 లక్షల మందిలో 22 లక్షల మంది మరణించిన వాళ్ళు కూడా ఓటర్ జాబితాలు ఉన్నారు, వాళ్ళని తీసేశాం, ఇట్లాంటి రకరకాల కారణాలు చెప్పింది. కానీ ఏ ఓటును తొలగించాలన్నా ఆ ఓటుకు సంబంధించిన వాళ్ళకి నోటీస్ ఇచ్చి తొలగించాలి. ఎక్కడ నోటీస్ ఇచ్చిన పరిస్థితి లేదు. ఎందుకు తొలగించారో సమాధానం లేదు. వివరాలు అడిగితే చెప్పే పరిస్థితి లేదు. ఇది రెండోది, ఇప్పుడు ఈ ఓటర్ల జాబితా సవరణ చేసేటప్పుడు కనీసం రాజకీయ పార్టీలతో సంప్రదింపులు జరపాలి. ఎక్కడ సంప్రదింపులు జరపలేదు. కానీ బీహార్లో 2-3 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నికల ముందే ఎందుకు ఇంత హడావుడి? ఎప్పుడో ఒక 6 నెలల కిందో, ఒక ఏడాది కిందో మేము బీహార్లో అంతా ఓటర్ల సవరణ చేస్తున్నామని సఫిషియంట్ టైం ఇచ్చి ఆ ఓటర్ల జాబితా సవరణ చేస్తే ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఎన్నికల ముందు ఒక నెల రోజుల సమయం ఇచ్చి మీరు కీలకమైన అందుబాటులో ఉండే డాక్యుమెంట్స్ కాకుండా ఎక్కువ మందికి అందుబాటులో లేని డాక్యుమెంట్స్ రోజు తీసుకురమ్మని చెప్తే ఈ పేదవాళ్ళు ఎక్కువ మంది ఓటు హక్కు కోల్పోయిన పరిస్థితి. అందుకని స్వాతంత్రం సాధించిన ఒక ముఖ్యమైన వాటిల్లో దేశ ప్రజలందరికీ, వయోజనులందరికీ ఓటు హక్కు సాధించాం. ఇప్పుడు ఓటును కోల్పోయేటటువంటి పరిస్థితి వచ్చింది. చివరికి సుప్రీంకోర్టు ఇప్పుడు జోక్యం చేసుకుంది. మీరు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కార్యక్రమం కొనసాగించండి, కానీ మీరు ఎన్నికల ముందు చేపట్టడం, తక్కువ సమయం ఇవ్వడం, మీ మీద విశ్వసనీయత లేకుండా పోయిందని చెప్పి సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్ చెప్పాల్సిన పరిస్థితి. ప్రజల నమ్మకాన్ని పోతున్నారని చెప్పి చెప్పింది. ఫైనల్గా చెప్పింది ఏంటంటే, మీరు 65 లక్షల మందిని తొలగించారుగా ఓటర్లుగా, వాళ్ళ జాబితాని మొత్తాన్ని వెబ్సైట్లో పెట్టండి, వాళ్ళ పేర్లతో సహా వాళ్ళు ఎందుకు వాళ్ళని తొలగించామో మీరు దాన్ని మెన్షన్ చేయండి. దాని తర్వాత ఎవరైనా వచ్చి నేను ఉన్నాను, నా ఓటు అనవసరంగా అన్యాయంగా తీసేశారు అని ఎవరైనా వచ్చి మీరు సబ్మిట్ చేస్తే వాళ్ళ వాళ్ళ వివరాలను తీసుకోండి, ఆ రకం తిరిగి ఓటు ఇవ్వండి అని చెప్పింది. అదే చెప్తూనే ఆధార్ కార్డు ఉంటే కూడా ఓటు ఇవ్వాల్సిందే అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. కానీ ఇప్పటివరకు ఆధార్ కార్డు ఉంటే కూడా ఓటు ఇవ్వలేదు, మీకు బర్త్ సర్టిఫికేట్ కావాలని అడుగుతున్నారు. ఈ రకమైన పరిస్థితి ఈరోజు ఆధార్ కార్డు ఆధారంగా తిరిగి ఓట్లు పొందే అవకాశం వచ్చింది. మేము తొలగించామని చెప్తున్నారు. మరి నిజంగా వాళ్ళంతా చనిపోయారని చెప్పిన వాళ్ళలో అనేక మంది బతుకున్నారనేది ఈరోజు క్లియర్గా అర్థమవుతుంది. కానీ వాళ్ళంతా అందుబాటులో లేకపోవడం, రకరకాల కారణాలతో తీసేశారు. ఏ కారణాలు తీశారు ఇప్పుడు అన్ని జాబితాలు వస్తే అందరికీ అర్థమవుతుంది. అందుకని ఓటు హక్కును కూడా నిలబెట్టుకోవడానికి పోరాడాల్సిన పరిస్థితి ఈరోజు కనపడుతుంది. ఇది బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సర్ కార్యక్రమం, దీన్ని దేశవ్యాప్తంగా అమలు చేస్తామని చెప్తున్నారు. సంతోషం, దేశవ్యాప్తంగా కూడా సఫిషియంట్ టైం ఇచ్చి అందరికి అవకాశం ఇచ్చి దానికి కావాల్సిన అన్ని రకాలు చేయొచ్చు. కానీ ఇక్కడ ఏమంటున్నారు, ఓటు హక్కు పొందడానికి మీరు భారత పౌరులా కాదా అని, భారత పౌరులు సిటిజన్స్ కావడానికి ఏ డాక్యుమెంట్లు కావాలో ఆ డాక్యుమెంట్లు కావాలని అడుగుతున్నారు. మీరు సిటిజన్షిప్ గురించి సవరణ చేస్తే, సిటిజన్షిప్ గురించి సర్వే చేస్తే, సిటిజన్షిప్ అవునా కాదు చేసేటప్పుడు అవన్నీ అడగండి. ఓటు హక్కు పొందడానికి దానికి లింక్ పెట్టి ఇంత గందరగోళం, తక్కువ సమయం, ఎన్నికల ముందు చేయడంలో మీ ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి. కొన్ని తరగతుల ఓట్లు తీసేయడం, ఆ రకంగా తమకు ఓటు రాదనుకునే ప్రాంతాల్లోంచి ఓట్లు తీసేయడం, ఈ రకంగా ఉందనేటువంటి అనుమానాలు ఈరోజు కలుగుతున్నాయి. అందుకని బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది ఇంత గందరగోళంగా, ఇంత వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితి. అందుకని ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాలు ఈరోజు దేశంలో ఓటు హక్కు కోసం పోరాడే వాళ్ళకు ఒక పెద్ద విజయాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి. ప్రజాస్వామ్య హక్కుని తిరిగి పునరుద్ధరించినందుగా భావించవచ్చు. ఎందుకంటే ఓటు కోల్పోయిన వాళ్ళందరూ తిరిగి తమ ఓటును పొందడానికి అర్హత ఉన్న వాళ్ళందరూ తిరిగి అందులో జాబితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అందుకని కనీస ఓటు హక్కు కూడా లేకుండా తీసేటువంటి పద్ధతి ఎందుకు ఎలక్షన్ కమిషన్? ఎలక్షన్ కమిషన్ అనేది ఒక స్వతంత్ర సంస్థ. ఈ స్వతంత్ర సంస్థ అందరికీ నమ్మకం కలిగించే పద్ధతులు ఉండాలి. మేము రూలింగ్ పార్టీ చెప్పినట్టుగా వింటాం, రూలింగ్ పార్టీకి మేము బీ టీమ్గా మారిపోతున్నాం, ఆ రకమైన పద్ధతిలో వాళ్ళ వ్యవహార శైలి కనపడుతుంది. మీ ఓట్లు బోగస్ ఉన్నాయి, దొంగ ఓట్లు వచ్చినాయి, ఓట్ల దొంగతనం జరిగిందని ఒక ప్రతిపక్ష నేత చెప్తే మీరు అఫిడవిట్ సమర్పించండి అని బెదిరింపు వ్యాఖ్యానాలు, వార్నింగ్ల పద్ధతిలో మాట్లాడుతున్న పరిస్థితి. ఒక రాజకీయ పార్టీ దేశానికి ప్రతిపక్ష నేత మాట్లాడితే ప్రతిపక్ష నేతకు కూడా అదే వ్యవహారం. మీరు ఒక రూలింగ్ పార్టీ లాగా ఎలక్షన్ కమిషన్ అనేది రూలింగ్ పార్టీ సంస్థలాగా ఎందుకు మాట్లాడుతున్నారు? అందుకని ఈ ఎలక్షన్ కమిషన్ మీద విశ్వసనీయత కోల్పోయే పద్ధతిలో ఈరోజు వ్యవహారం నడుస్తుంది. అందుకనే ఈరోజు ఓటు హక్కును కూడా కాల రాసేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఎలక్షన్ కమిషన్ని సంస్కరించాల్సిందే. ఎలక్షన్ కమిషన్ ప్రజాస్వామ్యయుతంగా నడవాలి, స్వేచ్ఛగా ఫెయిర్గా ఎన్నికలు జరగాలి, ఓటర్ల జాబితా సవరణ కూడా అదే రకమైన పద్ధతిలో ఉండాలి. లేకుండా మాకు అధికారాలు ఉన్నాయి అని ఇష్టారాజ్యంగా పోతుంటే ఇది రాజ్యాంగ వ్యతిరేకంగా, ప్రజాస్వామ్య వ్యతిరేకంగా పోతే దేశ ప్రజానీకం స్వాతంత్రం కోసం పోరాడి సాధించుకున్న వాళ్ళు అనేక విలువలతోటి ఈ స్వాతంత్రం అనేక విలువల్ని నేర్పింది. అట్లాంటి స్వాతంత్రాన్ని అందులో పొందిన ప్రజాస్వామ్య హక్కులు కాలవేసే పరిస్థితి ఎలక్షన్ కమిషన్కి రానివ్వకూడదు. వాళ్ళని సపోర్ట్ చేస్తున్న పాలక పార్టీని కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది.